जना घर रो भाला बान कुंचो में आए रोड में टकरा
బరోబర్ అంటే అంతేనా?
అంతే, అది రోడ్డు మీద రియాక్షన్ రాదు అన్న. దా మండలం.
నెల్లికుదురు మండలం, మహబూబాద్. నా పేరు సురేష్.
ఓకే అన్న. ఏ ఎప్పుడు కొన్నా ట్రాక్టర్? ట్రాక్టర్ శక్తిమాన్ తీసుకోమని మీకు ఎవరు చెప్పిళ్ళు?
ఐదు ఐదు రోజులు అవుతుంది. ఇది ఇప్పుడు బ్రాండెడ్గా నా అందరు ఇదే కొంటారు.
ఓకే అన్న, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని. చూడండి ఫ్రెండ్స్, rotavator తాకించడం జరుగుతుంది. Five zero four two forty two S forty four హెచ్పికి మన forty two regular series rotavator delivery ఇస్తున్నా ఈరోజు. కస్టమర్ వచ్చేసి కేసముద్రం మండలం, సారీ నెల్లికుదురు మండలం, Chetla Mupparam. Forty two regular series rotavator. మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎండ బాగా కొడుతుంది.
అలా కొంచెం ముందు పోనీ అన్న, కొంచెం ముందు పోనీ, ముందు పోనీ. మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మనకు ఆడ ఏడు పార నాగలు ఉన్నాయి, కల్టివేటర్స్ ఉన్నాయి, ఐదు పార నాగలు ఉన్నాయి, రోటోవేటర్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి మన గోదాం, మన గోదాంలో స్టాక్ ఉన్నాయి చూడండి. ఇవన్నీ రోటోవేటర్స్ మనకు స్టాక్ ఉన్నాయి. మొత్తం ఫార్టీ టూ ఉన్నాయి. Regular series, regular rotavator, two in one rotavator మనకు ప్రజెంట్ డిస్కౌంట్ సేల్ నడుస్తుంది. ఎవరికైనా కావాలనుకుంటే కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే నా నెంబర్ పెడతాను, లేకపోతే డిస్క్రిప్షన్లో అయినా నా నెంబర్ పెడతాను. నా నెంబర్కి ఫోన్ చేయండి. ఓన్లీ మహబూబాబాద్ డిస్టిక్, తొర్రూరు, నర్సంపేట. మనకు వీటిపై rotavator పై ఫైనాన్స్ సౌకర్యం కూడా కలదు. బజాజ్, టీవీఎస్, మహేంద్ర ఫైనాన్స్ సౌకర్యం కూడా. Okay friends, welcome to Siri Agro Agencies YouTube YouTube channel మిత్రులకు స్వాగతం, రైతులకు నమస్కారం. ఈరోజు వచ్చేసి మనకు regular series forty two rotavator మనం వచ్చేసి ఫైవ్ జీరో ఫోర్ టూకు డెలివరీ ఇవ్వడం జరుగుతుంది. చూడండి, కొత్త బండి ఇది. ఈరోజు వచ్చేసి ఆరు ఐదో నెల రెండు వేల ఇరవై నాలుగు సోమవారం ఈరోజు. చూడండి, ఈ వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్. మన దగ్గర regular series Shaktiman rotavators season start అయింది. సెమీ ఛాంపియన్ కూడా ఉన్నాయి చూడండి. rotavator డెలివరీ ఇవ్వడం జరుగుతుంది. ఫార్టీ టూ బ్లేడ్స్ ఈరోజు రెండోది ఇది rotavator.